2023లో ఖమ్మం టు వైరా రోడ్లో ఒక కస్టమర్కి నేను ప్లాట్ ఇప్పించాను. అప్పుడు గజం ధర 8,500 రూపాయలు. ఇప్పుడు 11,000 నుంచి 12,000 నడుస్తుంది. అంటే దాదాపు 2,500 నుంచి 3,000, 3,500 వరకు పెరిగింది. చూసారా ఎంత ఫాస్ట్గా గ్రోత్ పెరిగిందో. హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate. Thank you so much అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. So thank you so much అండి. ఎవరైతే సార్ మీరు 2023లో ప్లాట్ తీసుకున్నారు కదా, సో చాలా అద్భుతంగా రేట్ పెరగడం జరిగిందండి. కంగ్రాచులేషన్స్. అండ్ ఇప్పుడు ఆ వీడియో మీకు చూపించబోతున్నానండి. సో ఎలా ఉంది వెంచరు, ఇంతకుముందు ఎలా ఉంది, సో ఇంతకుముందు ఎలా డెవలప్మెంట్ అయిందో ఆల్రెడీ యాజ్ it ఈస్గా ఉందన్నట్టు, సో ఎలా ఉంది ఏంటి అన్నది చూపించబోతున్నాను. వీడియో మొత్తం చూడండి. సో ఇలాగనే ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టి తక్కువ టైంలో ఎక్కువ ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటున్నారా మీరు కూడా వెంటనే సంప్రదించండి. రాంబాబు ఖమ్మం రియల్ ఎస్టేట్ వెంటనే సంప్రదించండి. తక్కువ ధరలో మీకు ప్లాట్ ఇప్పిస్తాను. తక్కువ టైంలో ఎక్కువ రిటర్న్స్ మీరు తీసుకోవడం, లాభం తీసుకోవడం జరుగుతుంది. ఖమ్మంలో మీకు ఏ హైవేలో కావాలి? ఇల్లందు రోడ్లో కావాలా, వైరా రోడ్లో కావాలా, సూర్యాపేట హైవేలో కావాలా, kodada హైవేలో కావాలా, ఏ హైవేలో కావాలన్నా ప్లాట్స్ మనకు అందుబాటులో ఉన్నాయండి. DTCP with RERA approved ventures అండి. లింక్ డాక్యుమెంట్, చుట్టూ ప్రహరీ కూడా అన్ని క్లియర్ ప్రాపర్టీస్ మీకు ఇప్పించబడును. వెంటనే రాంబాబు ఖమ్మం రియల్ ఎస్టేట్ సంప్రదించండి. ప్రజెంట్ అయితే ఈ వీడియో మొత్తం చూద్దాం. ఆల్రెడీ ఇంతకుముందు మా కస్టమర్ తీసుకున్నట్టయితే వీడియో చూడండి సార్, ఒకసారి కామెంట్ కూడా చేయండి ఎలా ఉందో. ఓకేనా, నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
హలో అండి, మనం వెంచర్ చూస్తున్నాము. సో ఈ వెంచర్లో నేను చూపించిన కస్టమర్ హ్యాపీగా ఈ వెంచర్లో ఇన్వెస్ట్మెంట్ చేశారు. 2022, 2023లో 8,500 ఉంది కాస్త ఇప్పుడు 2025 వచ్చేసరికి గజం ధర 12,000 నుంచి 13,000 ఈ వెంచర్లో నడుస్తుంది. ఈ సరౌండింగ్ వెంచర్లో కూడా ఆల్మోస్ట్ ఒక 12,000 నుంచి 13,000 నడుస్తుంది. అంటే దాదాపు 4,000 నుంచి 5,000 రూపాయలు, అంటే విత్ ఇన్ స్పాన్ ఆఫ్ ఒక 3 ఇయర్స్లో, 3 to 3.5 ఇయర్స్లో కనీసం 7 నుంచి 8 నుంచి ఒక 10 లక్షల ఒక లాభం రావడం జరిగింది కస్టమర్కి. చూస్తున్నారు కదా, రియల్ ఎస్టేట్ గ్రోత్ ఎలా ఉంటుందంటే విత్ ఇన్ 1 or 2 ఇయర్స్లో రాకపోవచ్చు. కనీసం మనం వెయిట్ చేయాలి. కనీసం మనం పెట్టిన పెట్టుబడి కనీసం ఒక 4 నుంచి 5 సంవత్సరాలు మనం వెయిట్ చేసినట్టయితే అది డబల్ త్రిబుల్ అవుతుంది. ఈ వెంచర్లో కస్టమర్ ప్లాట్ తీసుకునే ముందు ఈ సరౌండింగ్లో ఏమీ డెవలప్మెంట్ లేవు. అంటే ఖమ్మం కలెక్టరేట్ రాలేదు, ఇటు దేవరపల్లి హైవే రాలేదు, ఈ 60 feet 80 feet road sanction అవ్వలేదు.
ఇంత గ్రోత్ లేదండి. కస్టమర్ ఒకటి ఆ టైంలో కస్టమర్ దగ్గర డబ్బులు ఉన్నాయి, నాకు ఫోన్ చేశారు, సార్ మనకు ప్లాట్ కావాలి సార్, వైరా రోడ్లు చెప్పారు. సో ఖమ్మం టు వైరా రోడ్లు ఈ వెంచర్ చాలా బాగుంటుందండి, డెవలప్మెంట్స్ కూడా చాలా అద్భుతంగా చేస్తున్నారండి, కంపెనీ కూడా ఎక్సలెంట్ కంపెనీ అండి, అని డెవలప్మెంట్ చేసి మనం ఇస్తున్నామండి, అలాంటి ప్రీవియస్ వెంచర్ చూడండి అని చెప్పి వెంచర్ తీసుకెళ్ళడం జరిగింది, చూపించడం జరిగింది, కస్టమర్కి నచ్చడం జరిగింది. వెంటనే ఇంకా ఆలోచించలేదు, వెంటనే టోకెన్ అమౌంట్ కట్టుకున్నారు, బుక్ చేసుకున్నారు. ఒక 180 నుంచి 200 గజాల వరకు. సో దాదాపు ఒక 10 లక్షల వరకు లాభం రావడం జరిగింది. మనం చాలామంది ఏం చేస్తామంటే డబ్బులు ఉంటే మన దగ్గర తీసుకుందామా తీసుకోవద్దని వెయిట్ చేస్తూ ఉంటాం. సో ముఖ్యంగా నా సబ్స్క్రైబర్స్కి చెప్తున్నానండి, మీ దగ్గర ఎంత డబ్బులు ఉన్నా కూడా ఖమ్మం సరౌండింగ్ అద్భుతంగా డెవలప్మెంట్ అవుతుందండి. అర్జెంటుగా నాకు ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే నా దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయండి, ఒక 15 లక్షలు ఉన్నాయండి, ఒక 10 లక్షలు ఉన్నాయండి, లేదంటే నా దగ్గర ఒక 5-6 లక్షలు ఉన్నాయి, నేను ఎంప్లాయీ అండి, బ్యాంక్ లోన్ కావాలండి అని చెప్పండి, బ్యాంక్ లోన్ కూడా నేను ఇప్పిస్తాను. సో మీ దగ్గర ఎంత డబ్బులు ఉన్నా కూడా వెంటనే ఇన్వెస్ట్మెంట్ చేయండి అండి. మన దగ్గర డబ్బులు ఉంటే ఖర్చు అయిపోతాయి, అదే ల్యాండ్ మీద పెడితే రేటు డబల్ త్రిబుల్ అవుతూ ఉంటుంది. కాబట్టి దాన్ని బేస్ చేసుకొని చేయండి. నేను వైరా రోడ్లో ఇప్పుడు కొత్త వెంచర్ ఉందండి ఒకటి, DTCP RERA బోర్డుతో bank loan 60 to 70% bank loan minimum వస్తుందండి. సో మీరు ఎంప్లాయా వెంటనే ఫోన్ చేయండి. ఖమ్మం వైరా రోడ్ హైవే ఫేసింగ్లోనే ఖమ్మం కొత్త కలెక్టరేట్, ఖమ్మం దేవరపల్లి హైవే దగ్గరలో ఉందండి వెంచరు, మెగా వెంచర్ అండి. సో లిమిట్ ఆల్రెడీ ప్లాట్స్ మొత్తం సోల్డ్ అయిపోవస్తున్నాయి. సో ఇంకా లేట్ చేసుకోమాకండి, తక్కువ ధరలు మాత్రమే ఉన్నాయండి. అవి రాబోయే రోజులు విల్లాస్ కూడా కడుతున్నారు వెంచర్లో. ఇప్పుడు ఈ వెంచర్ పక్కనే వెంచర్ ఉందండి, ఈ వెంచర్కి దగ్గరలోనే వెంచర్ ఉంది. సో ఇప్పుడు మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే సేమ్ కస్టమర్కి దీంట్లో ఏదైతే జరిగిందో మంచి లాభం, సేమ్ రాబోయే 4-5 సంవత్సరాల్లో మీకు అదే ప్రాఫిట్ వస్తుంది. ఎందుకంటే విల్లాస్ కూడా కడుతున్నారు, హౌసెస్ కూడా కడుతున్నారు. సో హౌసెస్ కట్టినప్పుడు ఈ పక్కన ఉన్న ఓపెన్ ల్యాండ్కి డబుల్ త్రిబుల్ అవుతుంది, డిమాండ్ పెరుగుతుంది. సో ప్లాన్ చేయండి అంటే నేను ఏది ఇచ్చిన కస్టమర్కి రేటు పెరిగింది తప్ప రేటు తగ్గలేదండి. ముఖ్యంగా ఓపెన్ ల్యాండ్ అయితే మీకు ఎక్కడ తీసుకున్నా రేటు పెరుగుతుంది. అది కూడా ఖమ్మంలో తీసుకుంటే ఏంటి లాభం, ఖమ్మం చుట్టూరు కూడా outer ring road, Nagapur Amaravati highway, Devarapalli highway, ఆ లింక్ రోడ్ని 60-80 ఫీట్ రోడ్లో కనెక్షన్ చేస్తున్నారు. కాబట్టి మీరు పెట్టిన ఏదైతే డబ్బులు ఉన్నాయో డబల్ త్రిబుల్ అవుతుంది. మీరు నాకు ఫోన్ చేయండి, మన రాంబాబు khammam రియల్ ఎస్టేట్ ఫోన్ చేయండి. హ్యాపీగా మంచి ప్రాపర్టీని లాభం సొంతం చేసుకోవాలని కోరుకుంటున్నాను. మన వీడియోస్ మన ఛానల్ ఉన్న వాళ్ళని మీ ఫ్రెండ్ తెలిసిన ఫ్రెండ్స్కి బంధువులకు ఫార్వర్డ్ చేయండి అండి. ఇంకా వాళ్ళు కూడా చూసి వాళ్ళ సబ్జెక్ట్ పెంచుకొని వాళ్ళు కూడా మంచి ఖమ్మంలో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. మీకోసం కొత్త కొత్త ప్రాజెక్ట్ ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ ఎప్పుడు కూడా వాచ్ చేస్తూ ఉండండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి, గ్రూప్లో కూడా ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మరో వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. Thank you.